హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వేసవి సెలవులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వారు విడుదల చేసిన అప్డేట్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక రాష్ట్రంలో ఉండే పాఠశాలలన్నిటికీ రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ తేదీ నుంచి ఈ తేదీ వరకు పాఠశాలలన్నిటికీ నలభై తొమ్మిది రోజులు సెలవులు అయితే ప్రకటించారు. సో అది ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు ప్రకటించారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మన ఏపీ రాష్ట్రంలో ఉన్న పాఠశాలలన్నిటికీ వేసవి సెలవులు అయితే మన రాష్ట్ర విద్యాశాఖ వారు ప్రకటించడం జరిగిందండి. సో గత నెల నుంచి ఒక పూట బడులు ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే విద్యార్థులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వేసవి సెలవులను కూడా విద్యాశాఖ వారు ప్రకటించారు. అయితే ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు నుంచి రాష్ట్ర ప్రభుత్వం వారు సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. జూన్ పదకొండవ తేదీ వరకు నలభై తొమ్మిది రోజుల పాటు సెలవులు అయితే ఉండనున్నాయి. జూన్ పన్నెండవ తేదీన స్కూళ్ళు తిరిగి తెరుచుకుంటాయని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ తెలపడం జరిగింది. సో చూశారు కదా ఫ్రెండ్స్, నలభై తొమ్మిది రోజుల పాటు అయితే సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.